హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను jhansiని. ఈరోజు వెరైటీగా ఎగ్ కర్రీ చేస్తున్నానండి. మనం రొటీన్గా చేసుకునేలా కాకుండా వేరేలా చేస్తున్నాను. దానికోసం కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం గరం మసాలా దినుసులు వేస్తున్నాను. అంటే చాలా తక్కువ అనమాట. ఇందులో మనం మసాలా వేయం కాబట్టి ఇవి కొంచెం వేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, కరివేపాకు వేస్తున్నాను. ఈ ఆనియన్స్ బాగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఆయిల్లో. ఇలా వేయించేసుకోవాలి మొత్తం. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, సరిపోతుంది ఇలాగా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఇది అప్పుడే తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కాబట్టి వేసిన తర్వాత చాలా మంచి స్మెల్ వచ్చేదన్నమాట. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేటంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఒక నేను మీడియం సైజు ఒక రెండు టమాటాస్ ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ టమాటాలు కూడా శుభ్రంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో మొత్తం ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చూసారా, చక్కగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు కారం వేసేసుకుందాము. నేను రెండు స్పూన్లు వేస్తున్నాను, చిన్న స్పూన్ కదా. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే టేస్ట్కి సరిపడా సాల్టు, ఒక మూడు పచ్చిమిర్చి. ఇప్పుడు ఇవన్నీ కలిపి కలిపేసుకోవాలి. ఆ కారం ఇవన్నీ కూడా ఆయిల్లో ఈ ఆనియన్స్ టమాటాస్తో పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని వాటర్ వేసుకొని మనం ఒక త్రీ మినిట్స్ వాటర్లో మనం ఉంచాలి. కాసేపు ఒక త్రీ మినిట్స్ అలా మగ్గించుకోవాలన్నమాట. ఈ కారం, ఈ స్పైసెస్ ఇవన్నీ కలిసి మరి వాటర్లో ఉడికితేనే బాగుంటుంది. ఇంకా కొంచెం వాటర్ వేసుకుంటే మనకి ఈ త్రీ మినిట్స్లో ఆ వాటరు దగ్గరికి వస్తుంది అనమాట, అయిపోద్ది. చూసారా? ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక త్రీ మినిట్స్ స్టవ్ మీడియంలో పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ మగ్గించుకుందాం. అయిన తర్వాత నేను ఒక ఎగ్ని ఆయిల్లో వేసి ఇలా చేశానండి. మరి మీరు కావాలనుకుంటే మీరు చేసుకోవచ్చు, లేదు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇది కర్రీ అంతా కూడా కొంచెం కొంచెం ఎగ్ తగులుతూ ఉంటుంది కదా అని ఇలా వేస్తున్నాను. అవసరం ఒకవేళ వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు, నేను వేస్తున్నాను. ఇప్పుడు దగ్గరికి అయ్యింది కదా, ఇప్పుడు ఎగ్స్ వేసేసుకుందాము.
ఇలా ఎగ్స్ కొట్టేసుకొని ఇలాగ మూడు ఎగ్స్ వేస్తున్నానండి నేను. కొంచెం దూర దూరంగా వేసుకుంటే ఖాళీగా ఉడుకుద్ది అనమాట. ఇలా అనమాట. ఇలా వేసేసాం కదా. ఇప్పుడు దీన్ని కదపకుండా డిస్టర్బ్ చేయకుండా మనం మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచుదాము. అంతే. టూ మినిట్స్ అయిన తర్వాత చూద్దాము. ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని టర్న్ చేయాలి. అది కూడా ఇటు కూడా మరి కారం మసాలాలో ఉడకాలి కదా, అందుకని ఇది కొంచెం పడింది, తీద్దాం తర్వాత. చాలా బాగుంటుందండి. ఇంకా ఒక ఒక ఎగ్గుతో కలిపేసుకోవచ్చు, ఆమ్లెట్లా ఉంటుంది కర్రీ, చాలా చాలా బాగుంటుంది అన్నమాట. కొంచెం అన్నంలో కొంచెం కర్రీ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి తిప్పుదాం ఇలాగా. ఒక ఎగ్ వేసుకున్నాం అనుకోండి, ఒక ఎగ్ కర్రీ, అది మొత్తం అన్నం అంతటికి సరిపోద్ది, అంత బాగుంటుంది. ఇలా మొత్తం మళ్ళీ తిప్పేసుకుందాము. ఇప్పుడు పిల్లలు తినడానికి కూడా ఇష్టపడతారు ఇలా అయితే. బాగుంది కదా. ఇలా ఇంకా కర్రీ దగ్గర అయిపోయిందండి. ఇంకా అంతే. ఇప్పుడు కర్రీ కొత్తిమీర శుభ్రంగా కట్ చేసుకొని వేసేసుకుందాము. అంతేనండి. కొత్తిమీర వేసుకొని వెంటనే ఒక వన్ మినిట్ ఉంచుకొని మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. అంతే, సరిపోయింది. కొత్తిమీర కూడా వేస్తాం కాబట్టి ఇంకా ఆ స్టవ్ ఆపేసాను. చూసారా కర్రీ బాగుందా? నా వీడియో నచ్చిందా? కర్రీ ఇంకా చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.